Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే కనుక దీపం పథకం కింద ఏపీలో మూడు ఉచిత సిలిండర్ల పంపిణీ అయితే చేయబోతున్నారు. సో ఈ పథకానికి మరి ఎవరెవరు అర్హులు అవుతారు, ఎప్పటి నుంచి ప్రారంభిస్తారు, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో అయితే తెలుసుకుందాము. అలాగే ఈ యొక్క గ్యాస్ కనెక్షన్ అనేది అయితే కనుక మగవారి పేరు మీద ఉంటే మరి ఈ పథకానికి ఎలిజిబుల్ అవుతారా లేదా, దానికి సంబంధించిన వివరాలు అనేది తెలుసుకుందాం. అంటే మనకు మగవారి పేరు మీదనే ఉంటే వస్తుందా రాదా, ఆడవారి పేరు మీద ఉంటే వస్తుందా అనేది కూడా అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని అయితే షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా గ్యాస్ వినియోగదారులకైతే కనుక సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్తనైతే ప్రకటించడం జరిగింది. సో ఏపీలో ఇక నుంచి సంవత్సరానికి ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్ల పంపిణీ అయితే చేయబోతున్నారు. అంటే మనకు ఒక కుటుంబానికి ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లను అయితే కనుక అందించడం జరుగుతుంది. సో మనకి ఏపీలో దీపం పథకం ద్వారా అయితే కనుక ఈ ఉచిత సిలిండర్ల పంపిణీ అయితే కనుక చేయబోతున్నారు. మరి ఈ పథకానికి సంబంధించి ఎవరెవరు అర్హులవుతారు, సో ఎప్పటి నుంచి ప్రారంభిస్తారు అనేది ఒకసారి చూసుకున్నట్లయితే ఏపీలో మనకు ఎన్నికల హామీల్లో భాగంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే కనుక సూపర్ సిక్స్ పేరుతో అయితే కనుక కొన్ని కొత్త సంక్షేమ పథకాలను అయితే అనౌన్స్మెంట్ అయితే చేయడం జరిగింది. అందులో చూసుకున్నట్లయితే మొదటగా మనకి ఏంటంటే కనుక ఈ యొక్క దీపం పథకం కింద అయితే కనుక గ్యాస్ కనెక్షన్ ఉన్నటువంటి ప్రతి కుటుంబానికి సంవత్సరానికి మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లను పంపిణీ చేస్తామని అయితే చెప్పారనమాట. అందులో భాగంగానే చూసుకున్నట్లయితే ఈ పథకానికి సంబంధించి మనకు ఏ ఏ రూల్స్ పెట్టే అవకాశం ఉందనేది ఒకసారి చూసుకున్నట్లయితే మొదటగా వచ్చేసి మనకేంటంటే కనుక తెల్ల రేషన్ కార్డు కలిగి ఉన్న అర్హులకు మాత్రమే ఈ యొక్క ఉచిత సిలిండర్లను పంపిణీ చేసే అవకాశం అయితే ఉంటుంది. మరోవైపు చూసుకున్నట్లయితే తెలంగాణలో కూడా మనకు ఈ యొక్క ఐదు వందల రూపాయలకు ఉచిత సిలిండర్ పంపిణీ చేస్తామని చెప్పారు. అక్కడ ఏ విధంగా చేస్తున్నారు అంటే కనుక మనం పూర్తి డబ్బులు అనేది చెల్లించి సిలిండర్ అనేది తీసుకున్నట్లయితే తర్వాత గవర్నమెంట్ అనేది ఆ డబ్బుల్ని మనకు రీఫండ్ అయితే చేయడం జరుగుతుందన్నమాట. అంటే మనకు తెలంగాణలో చూసుకున్నట్లయితే కనుక సో మనకు ఎనిమిది వందల యాభై రూపాయలు సిలిండర్ ధర ఉందనుకుంటే కనుక సో మనం ఫస్ట్ ఎనిమిది వందల యాభై రూపాయల ధర చెల్లించి తీసుకున్నట్లయితే అందులో ఐదు వందల రూపాయలు అనేది అయితే పట్టుకుని రిమైనింగ్ డబ్బులు అనేది అయితే కనుక ఎంతైతే ఉంటుందంటే రిమైనింగ్ మూడు వందల యాభై రూపాయలు అనేది మళ్ళీ మనకు రిటర్న్ అయితే కనుక వేయడం జరుగుతుంది. ఈ రకంగా తెలంగాణలో అయితే కనుక ఫాలో అవుతున్నారనమాట. ఇక అదేవిధంగా ఏపీలో కూడా సంవత్సరానికి మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు పంపిణీ అయితే చేస్తున్నారు. సో ఇదే తరహాలో చేసే అవకాశం అయితే ఉంటుంది. అంటే మొదట మనము డబ్బులు చెల్లించి తీసుకున్నట్లయితే సంవత్సరానికి పన్నెండు సిలిండర్ల వరకు అయితే లిమిట్ పెట్టడం జరిగిందనమాట ఇదివరకు కేంద్ర ప్రభుత్వము. ఎందుకంటే మనకు సబ్సిడీ రావాలి అంటే కనుక పన్నెండు సిలిండర్ల లోపే యూజ్ చేసుకొని ఉండాలి, అంతకు మించి యూజ్ చేసుకున్నట్లయితే సబ్సిడీ అనేది అయితే రాదనమాట. సో మనకు పన్నెండు సిలిండర్లకు సంబంధించి యావరేజ్ అనేది చెక్ చేస్తారు. అందులో మూడు సిలిండర్లకు సంబంధించిన అమౌంట్ని అయితే గనక మనకు రీఫండ్ చేసే అవకాశం అయితే ఉంటుంది. లేదంటే కనుక ఏపీ రాష్ట్ర ప్రభుత్వము మనకు ఈ గ్యాస్ ఏజెన్సీస్తో మాట్లాడి సంవత్సరానికి ఎప్పుడైనా కానీ మూడు ఉచిత సిలిండర్లు పొందే అవకాశం, అంటే డబ్బులు చెల్లించకుండా ఎప్పుడైనా కానీ తీసుకునే అవకాశాన్ని కూడా అయితే కల్పించబోతున్నారు. సో ఈ రకంగా మనకు ఈ యొక్క తెల్ల రేషన్ కార్డు కలిగి ఉన్న అర్హులకైతే ఇస్తారు. కొంతమంది అడుగుతున్న డౌట్ ఏంటంటే కనుక మనకి ఇంట్లో కనెక్షన్స్ ఎక్కువ మందికి ఉంటాయి కదా, గ్యాస్ కనెక్షన్స్ ఇద్దరి పేరు మీద ముగ్గురి పేరు మీదట ఉంటుంది, వాళ్ళల్లో ఎవరికి ఇస్తారని చెప్తున్నారు. సో కేవలం మనకు ఫ్యామిలీలో ఒకరికి మాత్రమే ఈ యొక్క ఉచిత సిలిండర్లను అయితే కనుక పంపిణీ అయితే చేయడం జరుగుతుంది. అది మహిళల పేరు మీద ఉండే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తుంది అనమాట. ఒకవేళ పురుషుల పేరు మీద ఉన్నా కూడా మీకు సిలిండర్లను అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. కుటుంబంలో ఓవరాల్గా మనకు ఎవరికో ఒకరికి మాత్రమే అయితే కనుక ఈ యొక్క ఉచిత సిలిండర్లను అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. ఒకవేళ ఇద్దరి పేరిట ఉన్నా కానీ ఒకరికి మాత్రమే అయితే పంపిణీ అయితే చేయడం జరుగుతుంది అనమాట. సో ఇట్లాంటి రూల్స్ అయితే కనుక మనకు త్వరలోనే అయితే కనుక విడుదలైతే చేయబోతున్నారు. ఇక మనకు సంవత్సరానికి ఉచితంగా మూడు సిలిండర్లు అందిస్తున్నారు కాబట్టి ఒక్కొక్క సిలిండర్ ధర చూసుకుంటే ఎనిమిది వందల యాభై రూపాయల వరకు అయితే ఉంది. మూడు సిలిండర్లు అనుకున్నా కూడా మనకు రెండు వేల ఐదు వందల రూపాయల వరకు అయితే లబ్ధి అయితే పొందడం జరుగుతుందన్నమాట. సో ఈ పథకానికి సంబంధించిన విధి విధానాలు, అప్లికేషన్ ప్రాసెస్ అనేది అయితే కనుక త్వరలోనే అయితే విడుదలైతే చేయబోతున్నారు. సో ఈ పథకాన్ని ఎప్పుడు ప్రారంభిస్తారని ఒకసారి చూసుకున్నట్టయితే మనకు జూలై ఎండింగ్లో ఈ పథకానికి సంబంధించిన గైడ్ లైన్స్ అనేది విడుదల చేసి ఆగస్టులో అలా ప్రారంభించే అవకాశం అయితే ఉంది. లేదంటే మొదట మనకు ఈ పథకానికి సంబంధించిన గైడ్ లైన్స్ అనేది రిలీజ్ చేసి నిదానంగా అయినా కానీ మనకి యావరేజ్గా త్రీ సిలిండర్స్ అమౌంట్ వేయాలి కాబట్టి, సో అంటే ఆ త్రీ సిలిండర్స్ ఫ్రీగా ఇవ్వాలి కాబట్టి సో ఎప్పుడైనా కానీ ఆ యొక్క పథకాన్ని అయితే లాంచ్ చేసే అవకాశం అయితే ఉంది. సో సంవత్సరానికి ఒకేసారి ఈ యొక్క మూడు గ్యాస్ సిలిండర్లను అయితే పంపిణీ చేసే అవకాశం ఉంది. లేదంటే ఆ మూడింటి డబ్బులు జమ చేసే అవకాశం ఉంది. లేదంటే ఫోర్ మంత్స్కి ఒకసారి ఒక సిలిండర్ అమౌంట్ వేసే అవకాశం ఉంది. సో ఈ రకంగా కూడా మనకు కొత్త ప్లాన్స్ అయితే కనుక తీసుకొని వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట ప్రభుత్వం అయితే కనుక. సో త్వరలోనే అయితే కనుక మనకు విధి విధానాలు అయితే కనుక విడుదలైతే చేయబోతున్నారు. దానికి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ తప్పకుండా అయితే పోస్ట్ చేస్తాను. ఆ యొక్క అప్డేట్స్ అనేది మీరు మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.